పర్తియాత్రలో భాగంగా మూడవ రోజున చిత్రావతి నదికి నదీ హారతి ఇచ్చారండి. ఈ వీళ్ళందరూ మా ఊరి వాళ్ళు అనమాట. మా అమ్మమ్మ గారి ఊరు నుంచి, అంటే అంగలూరు మా అమ్మమ్మ గారి ఊరు, ఇట్లా పదిహేను మంది వెళ్ళాము. అది సమితిలోని కన్వీనర్ అందరూ కలిసి
ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి.
నమస్కారాన్ని సమర్పయామి.
రెండు అక్షంతల వాసన చూసి వెనక్కి వేసుకోండి.
ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే.
భూతపిశాచాః ఏతే భూమి భారకాః బ్రహ్మకర్. ఓం భూః ఓం సువః ఓం జనః ఓం సత్యం
ఓం భువః ఓం మహః ఓం తపః ఓం తత్సవితుర్వరేణ్యం ధియో యో నః ప్రచోదయాత్.
భర్గో దేవస్య ధీమహి. అందరూ కూడా చెప్పండి, మమ అనుకోండి. ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ముక్తిత్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ మహావిష్ణురాజ్ఞేయ అద్య బ్రహ్మణః శ్వేతవరాహకల్పే కలియుగే జంబూద్వీపే భరతఖండే శ్రీశైలస్య ఆగ్నేయ దిగ్భాగే కృష్ణా గోదా కావేర్యో మధ్య ప్రదేశే పవిత్ర చిత్రావతీ తీరే ప్రశాంతి నిలయే భగవాన్ శ్రీ సత్యసాయీశ్వర దివ్య సన్నిధౌ
శోభనే ముహూర్తే ప్రవర్తమానస్య ద్వితీయ పరార్ధే వైవస్వతమన్వంతరే ప్రథమపాదే భరతవర్షే మేరోః దక్షిణ దిగ్భాగే కృష్ణ చిత్ర చిత్రావతి అస్మిన్ శ్రీవర్తమాన వ్యావహారిక చాంద్రమానేన
ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే
శ్రీ క్రోధినామ సంవత్సరే హేమంత ఋతౌ
దక్షిణాయనే మార్గశీర్షమాసే.
ఈ విధంగా మహాసంకల్పం చెప్పి చిత్రావతి నదికి హారతి ఇచ్చారండి.
కృష్ణపక్షే.
నదీ హారతి అయిన తర్వాత పాండురంగడు బొమ్మని స్వామివారి పాదుకలని తీసుకుని మళ్ళీ మందిరానికి వచ్చేసామండి. మొత్తం అందరూ వీరందరి చేతుల్లో ఉన్నటువంటివి దీపాలు ఉన్నాయి కదా, ఇవి ముందు రోజున ప్రశాంతి నిలయంలో లోపల స్వామివారికి హారతి ఇవ్వమని ఇచ్చారు. అవే తెల్లవారుజామున మళ్ళీ చిత్రావతి నది దగ్గర తీసుకువెళ్ళి వీళ్ళందరితో పాటు ఈ చిన్న జ్యోతితోటి కూడా మేము కూడా నదీ హారతికి హారతిలో పార్టిసిపేట్ చేసామండి. ఈ ఈ విధంగా చక్కగా నదీ హారతి ముగిసింది. దీని తర్వాత ప్రశాంతి నిలయానికి వచ్చేసి, ఇది ఇప్పుడు నడుస్తున్నదంతా చిత్రావతి రోడ్డు అంటారు, చిత్రావతి వీధి అంటారు, చిత్రావతి లైన్ అంటారు, అట్లాగనమాట. ఈ లైన్ అమ్మంటే వెళ్ళిపోతే మనం చిత్రావతి రోడ్డుకి వెళ్ళిపోతాం. మందిరానికి అతి సమీపంలో ఉంటుంది చిత్రావతి నది అనేది. ఆ తర్వాత ఇలా మందిరానికి లోపలికి వచ్చేసి ప్రశాంతి నిలయం లోపలికి ఎవరికి వాళ్ళు మాకు అలాట్ చేసిన టిఫిన్స్ ఉన్నాయి కదా ఎన్ సెవెన్ పక్కన, అక్కడ సెవెన్ అక్కడ టిఫిన్లు చేసేసి మళ్ళీ స్వామివారి దర్శనానికి ప్రశాంతి మందిరానికి ఎనిమిది గంటలకల్లా మందిరానికి వెళ్ళిపోయాము. పది గంటలకల్లా స్వామివారి హారతి అయిన తర్వాత మళ్ళీ శోభాయాత్రలో పార్టిసిపేట్ చేసామండి. శోభాయాత్ర అనేది స్వామివారి పుట్టిన స్థలం నుండి, అంటే ఆంజనేయ స్వామి, సత్యమ్మ తల్లి గుడి, పాత మందిరం అని ఉంటుంది. పాత మందిరం దగ్గర నుండి శోభాయాత్ర అనేది జరిగిందండి. శోభాయాత్ర అనేది నిజంగా ఎంత శోభాయమానంగా జరిగిందో మీరు చూదురు. ఇది చిన్న చిన్న క్లిప్స్ తీస్తూ, అంటే వీలు ఉన్న వరకు మనం ఫొటోస్ ఎక్కడ తీయొచ్చు, వీడియోస్ ఎక్కడ తీయొచ్చు అనేది కొన్ని నియమ నిబంధనలు ఉంటాయండి. ఆ ప్రకారం తీసామన్నమాట. వీళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచో కృష్ణా జిల్లా అంటే నలుమూలల నుండి వచ్చి పార్టిసిపేట్ చేశారండి. స్వామి దర్శనాన్ని చేరుకున్నారు. పర్తియాత్రలో మూడవ రోజు ఈ విధంగా జరిగిందండి శోభాయాత్ర. నిజంగా శోభాయమానంగా ఉందని అనిపించింది. ఇలా దేవతామూర్తులను ఇలా నిదానంగా వీరు నడుచుకుంటూ వస్తున్నా, నవదుర్గలు నడుచుకుంటూ వస్తున్నా, నిజంగా దేవతామూర్తులే ఇలా పర్తికి అంటే పుట్టపర్తికి నడుచుకో వచ్చారా అన్న అంత శోభాయమానంగా అనిపించిందండి. ఈ శోభాయాత్ర అనేది వినాయకుని గుడి దగ్గరికి రావడంతో ముగిసిందనమాట. పాత మందిరం నుండి వినాయకుడిని వినాయక గణేష్ గేట్ అంటారు, ఇక్కడ వరకు రావడంతో ఈ యాత్ర అనేది అంటే ఈ శోభాయాత్ర అనేది ముగిసిందండి. ఇది ఈ పర్తి యాత్రలోనే మూడు రోజులు జరిగినటువంటి విశేషాలు. వీటిలో విష్ణుమూర్తి అవతారంగా వేసినటువంటి అవతారం మాత్రం మా వారికి ఇచ్చారండి. దానికి స్వామికి శతకోటి నమస్కారాలు, శతకోటి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నామండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ అయితే చేయండి. మీరు ఎప్పుడైనా పట్టు పుట్టపర్తి వెళ్ళారా? వెళితే మీ యొక్క అనుభవాలను కూడా మాకు తెలియపరచండి. అందరికీ సాయిరామ్ అండి. అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా శోభాయాత్ర అంతా అయిపోయిన తర్వాత ఇలా లైన్లో వీళ్ళంతా ప్రగతి పిల్లలండి. వీరి వల్లే శోభాయాత్ర బాగా జరిగిందని మా అభిప్రాయం. అంటే అంత క్రమశిక్షణగా పిల్లలు కూడా ఉన్నారు. ఆ తర్వాత భోజనాలు చేసి ఇక ఎవరికి వాళ్ళు బయలుదేరి ఇంటికి చాలా సేఫ్గా వచ్చేసామండి. మేము వచ్చి కూడా అప్పుడే టూ డేస్ అయిపోతుంది. అందరికీ thank you so much అండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒక కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. మరొకసారి మీ అందరూ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ జై సాయిరామ్. ట్రైన్లో మంచి అనుభవం అయితే జరిగిందండి. ఈ ఫోటోలో ఉన్న ఆమె నూర్జహాన్ బేగం అట. ఈవిడ మాకు పరిచయం అయ్యారు. స్వామివారికి సనాతన సారథిలో కొన్ని పోస్ట్ చేస్తారట. ఆవిడ మాకు పరిచయం అయ్యారనమాట. ఆవిడని కూడా చాలా thanks చెప్తున్నామండి.